దక్షిణ కాశ్మీర్లోని ప్రధాన పర్యాటక గమ్యస్థానమైన పెహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి యావత్తు ప్రపంచాన్ని కలిచివేసింది. ఖచ్చితంగా పాకిస్తాన్ ప్రేరేపిత తీవ్రవాదుల పని అని అర్థమైపోయింది. నిజానికి పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేసింది భారత్పై కాదు, ఇది కేవలం హిందువులపై, హిందూ సమాజంపై దాడి చేసినట్లు భావించాలి. ఎందుకంటే పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేస్తున్న సమయంలో పర్యాటకుల పేరు వివరాలు తెలుసుకున్నారు. పురుషుల బట్టలు విప్పి సుంతి చేశారా లేదా అని నిర్ధారించుకున్నారు. సుంతి అయి ఉంటే ముస్లింలని, కాకుంటే హిందువులని తెలుసుకుని మరీ కాల్చి చంపారంటే ఇది కేవలం హిందువులని టార్గెట్ చేసిన దాడిగా చెప్పొచ్చు. ఇది ఆరోపణలు అనుకోవడాలు కాదు, సాక్షాత్తు ఉగ్రవాదుల దాడుల నుంచి తప్పించుకొని ప్రాణాలతో బయటపడ్డవారు చెబుతున్న వాస్తవాలు. కానీ ఇప్పటికీ కొందరు సూడో సెక్యులర్లు మాత్రం అసలు మతం గురించి అడగనే లేదు, అంత టైం ఇవ్వలేదు. పర్యాటక ప్రాంతానికి పక్కనే ఉన్న అటవీ ప్రాంతం నుంచి ఒక్కసారిగా వచ్చి కాల్పులు జరిపారు. మతం నిర్ధారించుకుని కాల్పులు జరిపారనడం సరికాదని ఇంకా ముష్కరులను వెనకేసుకొచ్చే ప్రయత్నం మాత్రం వారు మానుకోవడం లేదు. ఇంత జరిగిన వీళ్ళు మారరా అంటే వీరికి హిందువులంటే అంత చులకనెందుకు, ఓ వర్గానికి అంతలా వంత పడడం ఎందుకు ఇంకా అర్థం కావడం లేదు. అంటే హిందువులపై ఏం మాట్లాడినా చెల్లుతుందనే అందుకే హిందువులను టార్గెట్ చేస్తున్నారు. ఒకరేమో పదిహేను నిమిషాలు చాలంటారు, ఇంకొకరేమో హిందువులు అతి పవిత్రంగా భావించే రాముడు గురించి మాట్లాడతారు. హిందూ ఆలయాలపై దాడులు చేస్తారు, విగ్రహాలు ధ్వంసం చేస్తారు. అయినా అవేవి ఈ సూడో సెక్యులర్కు కనిపించవు. ఇలా హిందూ సమాజంలో ఉంటూ హిందువులను టార్గెట్ చేసి రాజకీయ పబ్బం గడుపుకుంటున్న వారికి హిందూ సమాజం గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీళ్లను ఇలానే వదిలేస్తే మాత్రం కశ్మీర్ లాంటి ఘటనలు మున్ముందు ఎన్ని చూడాల్సి వస్తుందోనని ఆందోళన వ్యక్తమవుతుంది. దేశంలో ఎక్కడ దాడులు జరిగినా, ఘర్షణలు జరిగినా కేవలం హిందువులను మాత్రమే టార్గెట్ చేస్తున్నారు. ఎందుకు హిందువులంటే చులకన? హిందువులు ఏం చేయలేరనా? కాదు, హిందువులు యూనిటీగా లేకపోవడమే ఎదుటి వాళ్లకు మాట్లాడే అవకాశం దొరుకుతుంది. రాజకీయ నాయకులు కొందరు కులం గురించి, ప్రాంతం గురించి ఊకదంపుడు ఉపన్యాసాలు దంచేస్తుంటారు. నిజానికి కులం ముఖ్యం కాదు, కుల గణన ముఖ్యం కాదు, మన ధర్మం ముఖ్యం. కులాలకు అతీతంగా హిందువు ఐడెంటిటీ ముఖ్యం. కాశ్మీర్లో ఉగ్రవాదులు దాడి చేసే ముందు వాళ్ళు హిందువా కాదా అనేది మాత్రమే చూశారు, కానీ కులం చూడలేదు. గతంలో మధ్యప్రదేశ్, రాజస్థాన్, తాజాగా పశ్చిమ బెంగాల్, ముర్షిదాబాద్లో కూడా కేవలం హిందువులనే టార్గెట్ చేశారు. నాడు మధ్యప్రదేశ్, రాజస్థాన్ ఘర్షణలో ముస్లింలు ముందుగానే తమ షాపులు మూసివేశారని విన్నాం. అంటే ఆ వర్గానికి ముందుగానే సమాచారం వెళ్లిపోతుంది. నిజానికి ముస్లింలు ఉన్నంత యూనిటీగా హిందువులు యూనిటీగా ఉండరు. ఎందుకంటే కొందరు మతం మార్చుకుని రాజకీయ పబ్బం గడుపుకునేందుకు తాను హిందువునే అని పైపైకి చెప్పి హిందువులో ఉన్న యూనిటీని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ల అస్తిత్వం కోసం మన హిందూ ఐడెంటిటీని దూరం చేస్తున్నారు. దేశవ్యాప్తంగా కులగణన చేపట్టడం కాదు, ముందుగా దేశవ్యాప్తంగా హిందువులను ఏకతాటిపైకి తేవడం ముఖ్యం. ఇటీవల వక్ఫ్ సవరణ చట్టంపై నార్త్ నుంచి సౌత్ వరకు ముస్లింల రియాక్షన్ ఒక్కటిగానే ఉంది. కానీ హిందువులు మాత్రం కులం, ప్రాంతం అంటూ మనలో మనకి విభేదాలు సృష్టించి వాళ్ళ రాజకీయ అస్తిత్వాన్ని కాపాడుకునేందుకు పాకులాడుతూ హిందువుల్లో యూనిటీని దెబ్బతీస్తున్నారు. ప్రస్తుతం ప్రధాని narendra modi నేతృత్వంలో భారత ప్రపంచంలో అగ్రదేశంగా ఎదుగుతోంది.
కాంగ్రెస్ పాలకులు భారత్కు, బీజేపీ పాలకుల భారత్కు చాలా స్పష్టమైన తేడా కనిపిస్తుంది. నిజానికి ప్రపంచ దేశాల్లో భారత్ మోదీకి ముందు, మోదీకి తర్వాత అన్నట్లుగా ఎదిగింది. ప్రపంచ రాజకీయాల్లో భారత్ పాత్ర పెరిగిపోయింది. ఉక్రెయిన్పై రష్యా యుద్ధం ఆపాలంటే అది ఒక్క భారత్తోనే, మోదీతోనే సాధ్యమని చెప్పారంటే ప్రస్తుతం ప్రపంచ దేశాల్లో భారత స్థానం ఏంటో అర్థమైంది. కానీ ఇక్కడ ఉంటున్న సూడో సెక్యులర్లు మాత్రం భారత్ ఎదుగుదలను జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంట్లో సమస్యని ఇంట్లోనే చర్చించుకోవాలి, మాట్లాడుకోవాలి, విమర్శించుకోవాలి. కానీ విషయాన్ని బజార్కెక్కిస్తే మన ఇంట్లో మూడో వ్యక్తికి అవకాశం ఇచ్చినట్లే అవుతుంది. మరి దేశ సమస్యలు, అంతర్గత విషయాలు దేశంలోనే మాట్లాడాలి, విమర్శించాలి. కానీ ఇతర వేదికలపై మన అంతర్గత విషయాలు చర్చిస్తే మూడో వ్యక్తికి అవకాశం ఇచ్చినట్లే కదా. తెలిసి చేస్తారో తెలియక చేస్తారో, ఎవరైనా రాసిస్తే చదువుతారో తెలియదు. కానీ ఇలాంటి వారి మూలంగా కూడా భారత ప్రతిష్టకు భంగం కలుగుతుందనేది సుస్పష్టం. ఇలాంటి వారు మన దేశ యూనిటీని దెబ్బతీయడమే కాదు, దేశాన్ని దెబ్బ తీయాలనుకునే వారికి కూడా అవకాశం ఇచ్చినట్లవుతుందని పలువురు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సౌదీని ప్రపంచంలో ఇస్లామిక్ హెడ్ గా భావిస్తారు. అలాంటి దేశంలో ప్రధాని narendra modi పర్యటన ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలకు బలమైన ఊపునిచ్చింది. రక్షణ, ఇంధనం, వాణిజ్యం, సాంస్కృతిక సహకారంలో గణనీయమైన పురోగతిని సాధించింది. modi పర్యటనలో భాగంగా భారత్, సౌదీ అరేబియా రక్షణ సహకారం, పర్యాటకం, సంస్కృతిపై రెండు కొత్త మంత్రిత్వ కమిటీలను జోడించడంతో వ్యూహాత్మక భాగస్వామ్య మండలిని విస్తరించాయి. ఇది పరిణితి చెందిన బహుమితీయ సంబంధాన్ని సూచిస్తుంది. మరోవైపు భారత్లో అగ్రరాజ్యం America vice president J D Vance పర్యటనతో ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందాల బలోపేతం, ఇలా ప్రపంచ రాజకీయాల్లో భారత స్థాయి వేరే లెవెల్కు దూసుకువెళుతుంది. అటు పాకిస్తాన్ మాత్రం ఇంటర్నల్ వారితో సతమతమవుతుంది. modi విజనరీలో భారత్ ప్రపంచ స్థాయిలో ఎదిగిపోతుంది. ఉగ్రవాదమే ఊపిరిగా బతుకుతున్న పాకిస్తాన్ అడుక్కునే దీనస్థితికి చేరుకుంది. దీన్ని జీర్ణించుకోలేని దాయాది దేశం ఉన్నట్టుండి ఉగ్రదాడికి పాల్పడింది. భూతల స్వర్గంగా పేరొందిన కశ్మీర్ లోయలో గత నాలుగేళ్లుగా ప్రశాంత వాతావరణం నెలకొంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత కశ్మీరీ యువత తిరగబడతారనుకుంటే చైతన్యవంతులై అభివృద్ధిని కోరుకుంటున్నారు, లైవ్లీహుడ్ ను వెతుక్కుంటున్నారు. భారత్లో మమేకమై పర్యాటకులను గౌరవిస్తూ కశ్మీర్లో ప్రశాంత వాతావరణం కలిగి ఉందని ప్రపంచానికి చాటి చెబుతున్నారు. దీన్ని చూసి ఓర్వలేని పాకిస్తాన్ ఉగ్రవాదులను ఉసుగొల్పి ప్రశాంత వాతావరణం కలిగిన తెల్లటి మంచు కొండలను ఎరుపెక్కించారు. కశ్మీర్లో అశాంతి నెలకొల్పి జమ్మూ కాశ్మీర్ అంశాన్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లే విధంగా విదేశీ ప్రతినిధుల పర్యటన సమయంలో దాడులకు పాల్పడ్డారు. భారత ప్రధాని విదేశీ పర్యటనలో ఉండగా అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ భారత పర్యటనలో ఉన్న సమయంలో పెహల్గాం దాడి జరిగింది. ఈ తరహా దాడులు గతంలోనూ చోటు చేసుకున్నాయి. రెండు వేల సంవత్సరం మార్చి ఇరవైన అనంతనాగ్ జిల్లాలోని ఛత్తీసింగ్పుర గ్రామంలో ఉగ్రవాదులు నరమేధానికి పాల్పడి ముప్పై ఆరు మంది సిక్కు వర్గానికి చెందిన అమాయకులను హత్య చేశారు. ఇదంతా అప్పటి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ భారత పర్యటనలో ఉన్న సమయంలో జరిగింది. ఈ దాడిని పాక్ ఉద్దేశపూర్వకంగా జమ్మూ కాశ్మీర్ సమస్యను అంతర్జాతీయంగా చర్చకు తెచ్చే ఉద్దేశంతో నిర్వహించిందన్న అభిప్రాయం ఏర్పడింది. తాజాగా జరిగిన దాడి కూడా ఇరు దేశాధినేతలు విదేశీ పర్యటన సమయంలోనే ఇప్పుడు కశ్మీర్ సమస్యను అంతర్జాతీయంగా చర్చకు తేవడంతో పాటు దేశంలో హిందువులను టార్గెట్ చేస్తూ ఉగ్రదాడికి పాల్పడింది పాక్. గత నాలుగేళ్లుగా భూతల స్వర్గం కశ్మీర్ ప్రాంతం పర్యాటకులతో కళకళలాడుతుంది. ప్రపంచాన్ని ఆకర్షించే అందాలు కశ్మీర్లో ఉండడంతో ఆ ప్రాంతం టూరిజం హబ్గా మారింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత పర్యాటకుల సంఖ్య గణనీయంగా పెరిగింది. అక్కడ యువతలో చైతన్యం రావడంతో పాటు వారి జీవనోపాధి మెరుగుపడింది. ప్రశాంత వాతావరణాన్ని చూసి జీర్ణించుకోలేని పాకిస్తాన్ ఉగ్రదాడికి ఉసుగొల్పింది. కశ్మీర్ అందాలను దెబ్బతీసి అక్కడ జరుగుతున్న అభివృద్ధిని అడ్డుకొని టూరిజంను దెబ్బతీసి కశ్మీరీల జీవనోపాధిని దెబ్బకొట్టే లక్ష్యంగా దాడులకు పాల్పడింది. ఒక్క కశ్మీర్నే కాదు, హిందువులు అతి పవిత్రంగా భావించే అమర్నాథ్ యాత్రను కూడా ఉగ్రమూకలు టార్గెట్ చేసుకున్నారు. కాశ్మీర్ భుజాన గన్పెట్టిన ఉగ్రవాదులు అమర్నాథ్ యాత్రకు గురిపెట్టారు. మరో రెండు నెలల్లో అమర్నాథ్ యాత్ర ప్రారంభం కానుంది. క్షేత్రస్థాయిలో అందుకు ఏర్పాట్లు కూడా కొనసాగుతున్నాయి. టూరిస్ట్ సెంటర్లు ఓపెన్ అయ్యాయి. ఈ విషయాలన్నింటినీ గ్రహించిన పాక్ అమర్నాథ్ యాత్ర సజావుగా జరిగితే కశ్మీర్కు కూడా పర్యాటకుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఎలాగైనా కశ్మీర్ టూరిజాన్ని దెబ్బతీయాలనే కుట్రతో అమర్నాథ్ యాత్రకు వెళ్లే ఓ దారిగా ఉన్న పహల్గామ్ను ఎంచుకుని ఉగ్రదాడికి పాల్పడి టూరిజంను దెబ్బతీసి కశ్మీర్లో భయాందోళన సృష్టించి అక్కడ ప్రజలను భారత ప్రజలకు దూరం చేయాలనే దురుద్దేశంతోనే ఈ దారుణానికి ఒడిగట్టింది. పెహల్గాంలో ఉగ్రవాదుల దాడి జమ్మూ కాశ్మీర్ పర్యాటక రంగంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. జమ్మూ కాశ్మీర్ పర్యటనకు ప్లాన్ చేసుకున్న వారంతా ఇప్పుడు రిజర్వేషన్ రద్దు చేసుకుంటున్నారు. దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల్లోని ట్రావెల్ ఏజెన్సీలో దాదాపు తొంభై శాతం రిజర్వేషన్లు రద్దయ్యాయి. కశ్మీర్లో దాదాపు ఎనభై శాతం రిజర్వేషన్స్ రద్దయ్యాయి. కశ్మీర్లో ప్రముఖ పర్యాటక ప్రాంతాలైన గుల్మార్గ్, హజన్ వ్యాలీ, తులిప్ గార్డెన్స్ ఎక్కువగా బుక్ అయ్యాయని ఇప్పుడు అవన్నీ రద్దయ్యన్నారు. మరోవైపు పర్యటనలు రద్దు చేసుకుని ఉన్న పర్యాటకులు వెళ్లిపోతున్నారు. మరో నెల రోజుల ప్యాకేజీని కూడా రద్దు చేశారు. ఇలాంటి ఘటనల తర్వాత కూడా పర్యాటకులు ఇక్కడ ఉంటారని, వెంటనే ఇక్కడికి వస్తారని ఆశించలేం. కశ్మీరీలను ప్రశాంత వాతావరణంలో చూడాలని గత కొన్నేళ్లుగా కేంద్రం చేసిన మంచి పనులని వృధాగా పోయాయి. మళ్లీ కశ్మీర్కు పర్యాటకులను రప్పించడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. కానీ మోదీకి అది కష్టమైన పనేమీ కాదు. ఇప్పటికే పాకిస్తాన్కు ఊహించని షాక్ ఇచ్చారు ప్రధాని మోదీ. పాక్ పౌరులు, పర్యాటకులు ఎవరైనా ఇండియాలో ఉంటే వారం రోజుల్లో వారి దేశానికి వెళ్లిపోవాలని చెప్పేశారు. పాక్ పౌరులను ఇండియాలోకి అనుమతించే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. అంతేకాదు, ఇండస్ వాటర్ ఒప్పందాన్ని నిలిపివేశారు. సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేశారు. రక్తం నీరు కలిపి ఒకే చోట ప్రవహించలేదని గతంలోనే ప్రధాని మోదీ అన్నారు. కానీ ఇప్పటి వరకు పాక్ను ఇబ్బంది పెట్టకూడదనే ఆలోచనతో సింధు జలాల జోలికి వెళ్లలేదు. కానీ పాకిస్తాన్ తన ఉగ్రబుద్ధిని మార్చుకోకుండా తిన్నింటి వాసన లెక్కించినట్లు, అన్నం పెట్టినీటికి నిప్పు పెట్టినట్లు వ్యవహరించడంతో పాక్తో దౌత్య సంబంధాలతో పాటు అరవై నాలుగేళ్ల సింధు జలాల ఒప్పందాన్ని కూడా రద్దు చేసుకుంది. దీంతో పాటు అటారీ చెక్పోస్ట్ మూసివేత, పాకిస్తానీలకు వీసాల నిషేధం, న్యూఢిల్లీలోని పాకిస్తాన్ హైకమిషన్లో నియమించబడిన సలహాదారులను దేశం విడిచి వెళ్లిపోవాలని ఆదేశించడం, ఆ దేశం నుంచి భారత సలహాదారుడిని వెనక్కి రప్పించడం, ప్రధాని మోదీ తీసుకున్న ఈ నిర్ణయాలు పాకిస్తాన్పై తీవ్ర ప్రభావం చూపించనున్నాయి. నీళ్ల నుంచి వ్యాపారం వరకు పాకిస్తాన్కు చుక్కలు చూపించనున్నారు. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు కశ్మీర్లో మారణ హోమాన్ని సృష్టిస్తే దాన్ని ఖండించాల్సింది పోయి కొందరు దేశ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్స్ అని, ఆర్మీ రిక్రూట్మెంట్ నిలిచిపోవడం వల్లేనని ఆరోపణలు చేయడం వారి రాజకీయ దుర్బుద్ధికి నిదర్శనమని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఉగ్రదాడిని పసిగట్టడంలో ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ కావచ్చు, కానీ ఆ విషయాన్ని మాట్లాడేందుకు ఇదా సమయం? పలు రకాల కారణాలతో ఆర్మీలో రిక్రూట్మెంట్ నిలిచిందనేది వాస్తవం, కానీ అగ్నివీరు మాత్రం కొనసాగుతుంది. మరి ఇలాంటివి మాట్లాడేందుకు ఇదా సమయం? ఇప్పుడే వీళ్ళకి గుర్తొచ్చిందా రిక్రూట్మెంట్ ఎందుకు నిలిచిపోయింది, ఇంటెలిజెన్స్ ఎక్కడ ఫెయిల్యూర్ అయిందనేది మాట్లాడుకోవడానికి సమయం తర్వాత చాలా ఉంది. హిందువులనే టార్గెట్ చేసి దాడులు చేశారని దేశం మొత్తుకుంటుంటే కోడిగుడ్డుపై ఈకలు పీకాలనుకున్నట్లు ఈ సమయంలో ఇలాంటి మాటలు ఎలా మాట్లాడుతున్నారో వారి విజ్ఞతకే వదిలేయారు. మరోవైపు దేశాన్ని మేం పాలించాం, ప్రాణత్యాగం చేశామని చెప్పుకునే కుటుంబం, ఆ కుటుంబానికి చెందిన ఓ వ్యక్తి దేశ ద్రోహులకు అనుకూలంగా వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటు. ఓవైపు దాడిని ఖండిస్తున్నానని చెబుతూనే కేంద్రం హిందుత్వం గురించి ఎక్కువగా ప్రచారం చేస్తుందని, దేశంలో హిందువులు ముస్లింల మధ్య విభజన తలెత్తిందని, అందుకే ఇలాంటి దాడులు జరుగుతున్నాయని వ్యాఖ్యానించడం ఆ గ్రాండ్ ఓల్డ్ పార్టీ కుటుంబానికే చెల్లింది. భారతదేశంలో ఉండేది హిందువులే, సనాతన ధర్మం పునాదులపై ఏర్పడిన దేశం. అలాంటి దేశంలో హిందువులు ఉండక మరో మతస్థులు ఉంటారా? గత ప్రభుత్వాల నిర్వాకం, స్వార్థంతో, అక్రమ వలసలతో మైనార్టీల సంఖ్య క్రమంగా పెరిగింది. ఓ వర్గం ఓటు బ్యాంకు కోసం వాళ్ల అడుగులకు మడుగులొత్తడంతో వాళ్లు ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్లుగా మారింది. అభివృద్ధిని చూడలేదు, అధికారాన్ని మాత్రమే కోరుకున్నారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. ఒకప్పుడు భారత్ ప్రపంచ దేశాల వైపు చూసేది, కానీ modi పగ్గాలు చేపట్టాక భారత్ వైపు ప్రపంచ దేశాలు చూస్తున్నాయి. అందుకే వాళ్ళ మనుగడ కష్టమని తెలిసే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నట్లు అనిపిస్తుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఎవరు ఏం మాట్లాడినా, ఎలా వ్యవహరించినా మారణహోమం సృష్టించిన పాక్ వ్యవహారాన్ని ఏ మాత్రం ఉపేక్షించవద్దని కేంద్రం డిసైడ్ అయింది. దాయాది దేశానికి గట్టి బుద్ధి చెప్పేలా surgical strike three point O అమలు చేయాలని నిర్ణయించిందట modi సర్కారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.